ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మంచి ఆహారమే మనకి ఔషధం, మంచి ఆహారమే మనకి ఆరోగ్యం. Food is health, food is medicine. ఇది naturopathy ప్రిన్సిపల్. కానీ మార్కెట్లో మంచి ఆహారాలని పేరు చెప్పి చాలా సంస్థలు మంచి ఆహారాలు ఇవ్వకుండా కాస్త కొంత వ్యాపార దృష్టితో అలాంటి తేడాలు మోసాలు కూడా ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. చాలామంది మార్కెట్లో ఆర్గానిక్ ఫుడ్ అని చెప్పి ఆర్గానిక్ షాప్స్ పెట్టి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ రూపంలో ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు. వాస్తవంగా చాలా ప్రొడక్ట్స్ అట్లా సేంద్రియ పద్ధతిలో న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చిన పదార్థాలు ఇవ్వకుండా బయట వాటినే తెచ్చి అలాంటివి పేరు మీద కొన్నిట్లా అమ్మేస్తున్నారు. ఇది ఒక రకమైన నష్టం జరుగుతుంది. నెక్స్ట్ రెండవది, మొలకలు కట్టిన పదార్థాలు, పౌడర్లు అని చెప్పి చాలామంది naturopathy పద్ధతిలో స్టోర్స్ అందించేవి తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల సంఖ్యలో స్టోర్స్ వచ్చేసాయి ఇప్పుడు. కానీ చాలామంది మొలకలు కట్టిన రాగి మాల్ట్ అని, మొలకలు కట్టిన ఇడ్లీ రవ్వ అని, మొలకలు కట్టిన దోశల పిండి అని, మొలకలు కట్టిన మాల్ట్స్ అని ఇట్లా రకరకాలు చెప్తుంటారు. కానీ అవి వాస్తవంగా వాళ్ళ మొలకలు కట్టారా లేదా అంత నమ్మకం వాళ్ళ మీద మనకుండదు. కానీ ఒక నమ్మకంతో కొనుక్కెళుతూ ఉంటాం. ఈ రకంగా రెండో రకంగా మోసం కూడా చాలా మందిలో జరుగుతుంది. బెనిఫిట్స్ తక్కువ వస్తాయి. నిజంగా స్ప్రౌటింగ్ చేసిస్తే మనకి 2 ఎండు గింజల్లో ఉండే ఫలితం ఒక గింజకే డెవలప్ అయిపోతుంది మొలకొచ్చేసరికి. అలాంటి రావాల్సిన లాభం మనం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి తీసుకుంటున్నాం. కానీ వారు సరిగా స్ప్రౌటింగ్ చేయకుండా స్ప్రౌటింగ్ చేసామని చెప్పి మనకి ఇచ్చేసేస్తే బెనిఫిట్స్ ఉండవు, డబ్బులు ఎక్కువ పోతాయి. ఇక మూడవది, అన్నీ అన్పాలిష్డ్ అని పాలిష్ పట్టని రవ్వలో, పౌడర్లో, పిండిలు అని ఇట్లా చెప్తుంటారు. కానీ కొద్దిగా సాఫ్ట్గా గుల్లగా ఉండాలని వాళ్ళు సింగిల్ పాలిష్ చేసి అసలు పాలిష్ వేయలేదని కూడా చెప్పి వాటి నుంచి రవ్వలు, పౌడర్లు, పిండిలు చేసి కూడా అమ్మేస్తూ ఉంటారు. ఇలాంటి మూడు రకాలుగా మనకి ఎక్కువగా ఈ రోజుల్లో ఆశించినట్టుగా లాభాలు రావట్లేదు. డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అన్పాలిష్డ్ అని, ఆర్గానిక్ అని, స్ప్రౌటింగ్ చేసిన ప్రోడక్ట్స్ అని. ఇలాంటివి సమాజంలో అన్ని రకాలుగా విభాగాల్లోనూ అన్ని రకాల వృత్తి వ్యాపారాలను మోసాలు జరిగినట్టు ఫుడ్ ప్రొడక్ట్స్లో ఇంకెక్కువ జరుగుతూ ఉన్నాయి. కానీ అందరి ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఇలాంటి మూడిటిని మీకు బాగా అందిస్తే బాగుండని అనిపించినప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి మేము అమ్మకూడదని ఒక నియమంతో మేము ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదు. అలా అమ్మేవారిని ఎవరైనా ఎంకరేజ్ చేస్తే మీలాంటి వారన్నా నమ్మకంతో కొనుక్కుంటారంటే అలా నమ్మకంగా అందించేవారు దొరక్క 17, 16 సంవత్సరాల నుంచి ఎవరి పేరు నేను ఇట్లా రికమెండ్ చేయలేదు మీకు, అటు టీవీల్లో కానీ ఇటు ఆన్లైన్లో కానీ.
ఇప్పుడు ఈ మధ్య మీకు మీ అందరికీ ఇలాంటి ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ అందించడానికి ఒక ఫ్యామిలీని నేను మీ అందరికీ ఇలాంటి సర్వీసెస్ అందిస్తే బాగుండని రిక్వెస్ట్ చేయగా నా మాట కాదనకుండా వారు వచ్చి ఇలాంటి ప్రొడక్ట్స్ అన్నీ అందించే ఒక సంస్థని A to Z naturopathy, ఆ సంస్థ పేరు నేనే పెట్టి ఇట్లా పెట్టుకోండి అని ఎంకరేజ్ చేస్తే వారు స్థాపించారు. వీరు 10 సంవత్సరాల పైనుంచి ఫాలోవర్, అట్లాగే 10 సంవత్సరాల నుంచి మన ఆశ్రమానికి ఎన్నో సర్వీసెస్ అందిస్తున్నారు చాలా బాగా. వాళ్ళ గుణాలు 10 సంవత్సరాల నుంచి మేము గమనించాం. వీరికి డబ్బులు ఇబ్బంది లేదు, మంచి సమాజానికి ఉపయోగపడాలనే సేవాభావం ఉంది, వ్యాపారం చేయాలి, డబ్బు సంపాదించాలనే కాంక్ష 1% కూడా లేదు. అందుకని ఇలాంటి క్వాలిటీస్ అన్నీ ఉండటం వల్ల వారిని ఇలాంటి ప్రొడక్ట్స్ అన్నిటినీ అందించమని ఆ సంస్థ స్థాపించి the good health అనే బ్రాండ్ మీద ఈ ప్రొడక్ట్స్ అన్నిటినీ మన ఫాలోవర్స్ అందరికీ కూడా హెల్దీ ప్రొడక్ట్స్ అందించడానికి వీళ్ళ ద్వారా మీకు అందుతాయని ఈ 3 రకాలుగా నేను తెలియచేస్తున్నాను. వీళ్ళ దగ్గర అందినవన్నీ అన్పాలిష్డ్ వే 100%. ఏ ప్రొడక్టు పాలిష్ పట్టింది, సింగిల్ పాలిష్ కూడా ఉండదు, అన్ని అన్పాలిష్డ్ ఐటమ్సే ఉంటాయి. అన్ని రకాల రవ్వలమ్మినా, అన్ని రకాల పౌడర్లు అమ్మినా, అన్ని రకాల పిండి పదార్థాలు అమ్మినా, మాల్ట్స్ అమ్మినా, అట్లాగే పప్పులు అమ్మినా, గింజలు అమ్మినా వేటికి పాలిష్ ఉండదు. ఇక రెండవది, అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసిన ప్రొడక్ట్స్ అట్లాంటి చోట నుంచి, రైతుల నుంచి కానీ అలాంటి సంస్థల నుంచి తీసుకుని ప్యూర్గా అలాంటి వాటిని భవిష్యత్తులో మీకు కూడా అన్నిటికీ సర్టిఫికేషన్ కూడా, ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా వాళ్ళు పెడతారు, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. అందుకని ప్యూర్గా అలాంటి వాటినే తీసుకుంటారు. అందుకని 100% నమ్మొచ్చు, ఎక్కడ 1% కూడా మోసం అలాంటిది ఉండదు. ఇక మూడవది, బయట మార్కెట్లో దొరకని ప్రొడక్ట్స్ని వీళ్ళు స్పెషల్గా తయారు చేపిస్తున్నారు. మా అడ్వైస్ మీద వాళ్ళు అన్ని స్ప్రౌటింగ్ చేసిన ప్రొడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. మొలకట్టిన పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ స్ప్రౌటింగ్ చేసినవి. అంటే ఇవన్నీ స్ప్రౌటింగ్ చేస్తే, డిహైడ్రేట్ చేస్తే మీరు నానబెట్టుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. అంత స్పీడ్గా పోషకాలు పెరుగుతాయి అన్నమాట. 5-6 గంటలు నానబెట్టేసరికి మొలకట్టిన కందిపప్పు, పెసరపప్పు లాగా పోషకాలు వచ్చేస్తాయి. ఈ బెనిఫిట్స్ ఉండేవి. ఇలాంటి వాటితోనే మీకు ఇడ్లీ రవ్వ కానీ, ఉప్మా రవ్వ కానీ, అట్లాగే మనం రకరకాలుగా కిచిడీ చేసుకోవడానికి రవ్వలు కానీ, పంచరత్న దాల్ ఇవన్నీ కూడా స్ప్రౌటింగ్ చేసి అమ్ముతున్నారు. అట్లాగే దోశల పిండి, రాగి మాల్ట్, హెల్త్ మిక్స్లు, మరి రకరకాల మాల్ట్స్ ఇవన్నీ కూడా స్ప్రౌటింగ్ చేసినే ఇస్తారు మీకు. అట్లాగే అనేక రకాల ఫ్లేక్స్ మార్కెట్లో బయట దొరకట్లేదు. రాగులు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, కొర్రలు కానీ, మొక్కజొన్నలు కానీ ఇలాంటి వాటిని స్ప్రౌటింగ్ చేసి ఫ్లేక్స్ ఇస్తున్నారు. అందుకే అన్ని రకాలుగా స్ప్రౌటింగ్ చేసిన వాటిని మార్కెట్లోకి తీసుకురావడానికి వీళ్ళని ఎంకరేజ్ చేసి మనం అలాంటి వాటిలో స్టడీస్ చేపించి మీకు అందిస్తున్నాం అన్నమాట. అందుకని A to Z naturopathy అనే సంస్థ ద్వారా the good health అనే బ్రాండ్ మీద మీకు ఇలాంటి 3 రకాలుగా అన్పాలిష్డ్, ఆర్గానిక్, స్ప్రౌటింగ్ చేసిన ప్రొడక్ట్స్ని ఏ విధమైన ఎరువులు, పురుగు మందులు ఇట్లాంటివి లేకుండా, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా, అంటే ఏ విధమైన ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కానీ ఇట్లాంటివి ఏమీ కలపకుండా, కెమికల్స్ కలపకుండా ప్యూర్గా ఇచ్చే ప్రొడక్ట్స్ని మీరందరూ ఆరోగ్యానికి ఇలాంటి వాటిని సేఫ్గా భయం లేకుండా చక్కగా ఉపయోగించుకోవటానికి ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. అందుకని మీకు ఎప్పటికీ the good health అనే బ్రాండ్ మీద వచ్చే ప్రొడక్ట్స్ గురించి అనుమానం కానీ భయం లేకుండా చక్కగా నిరభ్యంతరంగా మీరందరూ వాడుకోవచ్చని, మరి అంత నమ్మకంగా ఇన్నాళ్ళ నుంచి మేము గమనించినందువల్ల ఎంకరేజ్ చేసి అందిస్తున్నాం కాబట్టి మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మరి అలాంటి ప్రొడక్ట్స్ అన్నీ మీకు తెప్పించుకోవాలంటే ఆన్లైన్లో తెప్పించుకునే అలవాటు ఉన్న వారందరికీ thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు అన్ని డీటెయిల్స్, ఆ ప్రొడక్ట్స్ అన్ని కేటగిరీస్ వైజ్గా చక్కగా పెట్టారు. దాని మీద అన్ని అనుమానాల పాలు తొలగించేటి వివరణలు ఇచ్చారు, వాడుకునే విధానాన్ని ఇచ్చారు, రకరకాలుగా వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా అందులో ఇవ్వటం జరిగింది. ఎంతోమంది వాడిన వారి యొక్క ఎక్స్పీరియన్సెస్ కూడా అందులో ఇవ్వటం జరిగింది. అట్లా ఉపయోగించుకోండి. అట్లాగే ఇలాంటి ఆన్లైన్లో తెప్పించుకోవడం తెలియని వారు కాంటాక్ట్ చేయాలంటే వీళ్ళ నెంబర్ ఉంచుకుని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 9966988888 నెంబర్కి సంప్రదించవచ్చు. కాబట్టి food is health, food is medicine అనేది మెయిన్ naturopathy ప్రిన్సిపల్. దాని ద్వారా మీకు ఆరోగ్యం వస్తుంది. కాబట్టి అలాంటి ఫుడ్ని మంచిగా మీరు తినటాని కోసం మరి ఇన్నాళ్ళు రకరకాలుగా అనుమానాలతో కొనుక్కున్నారు. ఇక ధైర్యంగా మంచి ప్రొడక్ట్స్ని ఇక్కడి నుంచి తెప్పించుకుని ఉపయోగించుకోవచ్చని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాంటి మంచి ప్రొడక్ట్స్ అందిస్తున్నందుకు ఆ సంస్థ నడిపిస్తున్న దంపతులకి మరొక్కసారి నా తరపున అభినందనలు తెలుపుకుంటూ నమస్కారం.